హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు Bhaskar Pacha. నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ విజువల్లో కనిపించేది ఎక్కడ ఫ్రెండ్స్, ఒరిస్సా. ఒరిస్సాలో భువనేశ్వర్కి అయితే మేము రావడం జరిగింది. అక్కడ లింగరాజు స్వామి వారి దర్శనం అయితే చాలా అద్భుతంగా జరి చేసుకున్నాము. అలాగే ఇక్కడ పురాతన దేవస్థానంలో చూస్తున్నారు ఫ్రెండ్స్. అక్కడ చుట్టుపక్కల కూడా చిన్న చిన్న దేవస్థానం కూడా అవి కూడా వీడియో తీయడం జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విజువల్స్లో కనిపిస్తున్నాయి కదా. అలాగే భువనేశ్వర్ ఒరిస్సాకి భువనేశ్వరు రాజధాని ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, దేవస్థానం నుంచి బయటకు వచ్చిన పాటి ఈ వీడియో తీసాము. ఆ పక్క ఈ పక్క కూడా అంగళ్ళు అయితే ఉన్నాయి. మన ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.